ఈ రోజున జిల్లా ఇన్ఛార్జి మంత్రుల ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం కూడా సమావేశమై జిల్లా అభివృద్ధి పైన వివిధ శాఖల ద్వారా ఈరోజు చర్చించడం జరిగింది. అందులో భాగంగా మొదట కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి దామారం ఎయిర్పోర్ట్ను త్వరితగతిన టెండర్లు పిలవాలి, దానికి సంబంధించిన డిపిఆర్లు తయారు చేసి తొందరగా టెండర్లు పిలవమని నేను కోరిన మీదట వారు రామ్మోహన్ నాయుడు గారితో ఇక్కడి నుంచి నారాయణ గారు మినిస్టర్ గారు మాట్లాడటం, ఆయన కూడా నెక్స్ట్ వీక్ అసెంబ్లీ సమావేశాల కంటే ముందే కమిటీని పంపించి తొందరగానే ఫీజిబిలిటీ చూసుకొని ముందు టెండర్లకి పిలుస్తానని కూడా వారు హామీ ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా కావల్లో బోగోలు మండలంలో ఉన్నటువంటి బోగోలు బిట్రగుంటలో రైల్వేకి సంబంధించినటువంటి తొమ్మిది వందల ఎకరాల స్థలం నిరుపయోగంగా చాలా సంవత్సరాల నుంచి పడి ఉంది. ఒకప్పుడు లోకో షెడ్డుతో వెలుగొందినటువంటి బిట్రగుంట ఈరోజు చాలా వెనకబడిపోతుంది. దాన్ని అభివృద్ధి చేస్తే బాగుంటుందని నేను కోరిన మీదట దానికి ఏం చేస్తే బాగుంటుంది అన్నప్పుడు ఈరోజు రామాయపట్నం ఉంది, కృష్ణపట్నం పోర్ట్ ఉంది, దామారంలో ఎయిర్పోర్ట్ వస్తుంది, అదేవిధంగా జువ్వలదిన్నెలో ఫిషింగ్ హార్బర్ వస్తుంది, రైల్వే స్టేషన్కి దగ్గరలోనే నేషనల్ హైవే ఉంది. అన్ని రకాల వనరులు ఉన్నటువంటి బోగోలులో ఒక లాజిస్టిక్ పార్క్ని అక్కడ ఏర్పాటు చేస్తే షిప్పుల ద్వారా తిరిగినటువంటి కంటైనర్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లో పంపించాల్సినటువంటి ఐటమ్స్ కావచ్చు, అన్నీ కూడా ఇక్కడ స్టోర్ చేసుకొని ట్రైన్ ద్వారా వెళ్ళటం కానీ, లేదా రోడ్డు మార్గం ద్వారా వెళ్ళటం కానీ, లేదా షిప్ మార్గం వెళ్ళటానికి ఒక మంచి హబ్గా దీన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని గౌరవ కలెక్టర్ గారు కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి సీఎం గారితో కూడా మాట్లాడి నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. ఇంకా కా నెల్లూరు జిల్లాలో ఉండే వివిధ అభివృద్ధి కార్యక్రమాల మీద అన్నింటినీ కూడా చర్చించడం కూడా జరిగిందని కూడా తెలియజేస్తున్నా. Thank you very much.